ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 10. గురుదేవులు శ్రీ యుక్తేశ్వర గారిని కలుసుకోవడం. ఇందులోని మూడో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో ఆయన కలుసుకున్న గురువుగారితో ఆయన ఇలా చెప్తున్నారు. గురుదేవా, మిమ్మల్ని అనంతకాలం శాశ్వతంగా ప్రేమిస్తాను. కోర్కెల్లోకి తృప్తుల్లోకి గుప్తంగా వేళ్లు పారిన మామూలు ప్రేమ స్వార్థంతో కూడుకున్నది. కాని దివ్య ప్రేమ షరతులు లేనిది, ఎల్లలు లేనిది, మార్పు లేనిది. స్థిరపరిచే లక్షణం గల విశుద్ధ ప్రేమ స్పర్శతో మానవ హృదయ చాంచల్యం మటుమాయమైపోతుంది. నమ్రతతో ఆయన ఇంకా ఇలా అన్నారు. నేనెప్పుడైనా దైవ సాక్షాత్కార స్థితి నుంచి దిగజారుతున్నట్టు కనుక నీకు అనిపిస్తే నువ్వు నా తల ఒళ్ళో పెట్టుకుని మనమిద్దరం కొలిచే విశ్వ ప్రేమమయుడైన భగవంతుడి సన్నిధికి మళ్లీ నన్ను తీసుకువస్తానని మాట ఇవ్వు. చీకటి ముసురుతూ ఉండగా ఆయన లేచి నన్ను లోపలి గదిలోకి తీసుకువెళ్లారు. మేమిద్దరం మామిడి పళ్ళు, బాదం మిఠాయి తింటూ ఉండగా నా స్వభావం తమకు బాగా సన్నిహితంగా తెలుసునన్న సంగతి ఆయన మా సంభాషణ క్రమంలో అలవోకగా తెలియజేశారు. సహజమైన నమ్రతతో అద్భుతంగా మేళవించిన ఆయన జ్ఞాన సంపత్తికి విస్మితుణ్ణి అయ్యాను. నీ రక్షరేకు కోసం విచారించకు, దాని అవసరం తీరిపోయింది. గురుదేవులు దివ్య దర్పణం మాదిరిగా నా యావజ్జీవిత ప్రతిబింబాన్ని ఆకట్టుకున్నారు. గురుదేవా, ప్రత్యక్ష వాస్తవమైన మీ సన్నిధి ఇచ్చే ఆనందం ఏ సంకేతం ఇస్తుంది? ఆశ్రమంలో నువ్వు సుఖంగా లేవు కాబట్టి అక్కడి నుంచి మారిపోవలసిన సమయం వచ్చింది. అంతవరకు నా జీవితానికి సంబంధించిన సంగతులేవి నేను ఆయన దగ్గర ప్రస్తావించలేదు. ఇప్పుడవి అనావశ్యకాలనిపించాయి. ఆయన సహజమైన సరళ వైఖరిని బట్టి తమ దివ్య దృష్టికి నేను ఆశ్చర్యం వెలిబుచ్చాలని ఆయన కోరడం లేదని గ్రహించాను. నువ్వు తిరిగి కలకత్తా వెళ్ళాలి. నీ సర్వ మానవ ప్రేమ పరిధిలోంచి చుట్టాలనెందుకు మినహాయించడం? ఆయన సూచనకు నాకు దిగులు కలిగింది. మా వాళ్లు నన్ను తిరిగి రమ్మంటూ ఉత్తరాల్లో అనేకసార్లు వెల్లడించిన కోరికను నేను మన్నించినప్పటికీ నేను తిరిగి వస్తాననే వాళ్లు జోస్యం పలుకుతూ వచ్చారు. పిల్లపక్షిని అధిభౌతిక ఆకాశంలో విహరించనీయండి అని వ్యాఖ్యానించాడొకసారి అనంతన్నయ్య. ఆ దట్టమైన వాతావరణంలో వాడి రెక్కలు అలసిపోతాయి. మళ్లీ ఇంటివైపు దిగివచ్చి రెక్కలు ముడుచుకుని అణుకువగా ఇంటి పట్టున విశ్రాంతి తీసుకోవడం చూడకపోము. నన్ను నిరుత్సాహపరిచే ఈ ఉపమానం ఇంకా నా మనసులో ఉన్నందువల్ల ఏమైనా సరే కలకత్తా వైపు పోనేకూడదని నిర్ధారణ చేసుకున్నాను. స్వామీ, నేను ఇంటికి మాత్రం తిరిగి వెళ్ళనండి. కాని మీ వెంట ఎక్కడికైనా సరే వస్తాను. మీ పేరు చిరునామా ఇవ్వండి.
స్వామి యుక్తేశ్వర్ గిరి, నా ముఖ్యమైన ఆశ్రమం శ్రీ రాంపూర్లో రాయ్ఘాట్ సందులో ఉంది అని మా అమ్మని చూసి కొన్నాళ్ళిక్కడ ఉండి వెళ్దామని వచ్చాను. దేవుడు తన భక్తులతో ఆడే ఆట ఎంత చిత్రంగా ఉంటుందోనని ఆశ్చర్యపోయాను. రాంపూర్ కలకత్తాకి 12 మైళ్లలో ఉంది. కానీ ఆ ప్రాంతాల్లో ఎక్కడా మా గురువుగారు నాకు అవుపడలేదు. మేము కలుసుకోవడానికి లాహిరి మహాశైల జ్ఞాపకాలతో పావనమైన ప్రాచీన కాశీ అనగా వారణాసి నగరానికి ప్రయాణం కట్టవలసి వచ్చింది. బుద్ధుడు, శంకరాచార్యులు తదితర యోగీశ్వరుల పాదస్పర్శతో పవిత్రమైంది ఈ నేల. నువ్వు 4 వారాల్లో నా దగ్గరికి వస్తావు. మొట్టమొదటిసారిగా శ్రీ యుక్తేశ్వర్ గారి కంఠస్వరం కఠినంగా వినిపించింది. నీ మీద నాకున్న అనంతమైన ఆప్యాయతను గురించి నీకిప్పుడు చెప్పాను కనుక, నిన్ను చూసినందుకు నా సంతోషం కనబరిచాను గనక నా కోరికను నువ్వు తిరస్కరించవచ్చుననుకుంటున్నావు. మళ్లీ ఒకసారి మనం కలుసుకున్నప్పుడు నువ్వే నాకు తిరిగి ఆసక్తి కలిగించవలసి ఉంటుంది. నిన్నంత సులువుగా శిష్యుడిగా చేర్చుకోను. నా కఠిన శిక్షణకు విధేయుడవై పూర్తిగా తల ఒగ్గాలి. నేను మొండిపట్టు మీద మౌనంగా ఉన్నాను. గురుదేవులు నా కష్టాన్ని తొందరగానే కనిపెట్టారు. మీ చుట్టాలు నిన్ను చూసి నవ్వుకుంటారంటావా? నేను తిరిగి వెళ్ళను. నువ్వు 30 రోజుల్లో తిరిగి వెళతావు. ఎన్నడూ జరగదు. మా వివాదంలో బింకం సడలకుండానే నేను ఆయన పాదాలకు భక్తి పురసరంగా ప్రణామం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అర్ధరాత్రి చీకట్లో ఆశ్రమం వైపు నడిచి వెళ్తూ అలౌకిక ఘటనగా జరిగిన ఈ సమాగమం ఇలా నీరసంగా ఎందుకు ముగిసిందా అని వితర్కించుకున్నాను. మాయా అనే తక్కెడ సిబ్బులు రెండూ ప్రతి సంతోషాన్ని ఒక దుఃఖంతో సమానం చేసి తోస్తాయి. పరివర్తన కారకాలైన గురుదేవుల చేతివేళ్లకు నా కిషోర హృదయం ఇంకా మెదుపు కాలేదు. మర్నాడు పొద్దున ఆశ్రమవాసుల్లో నా మీద పిడసరభావం మరింత పెరగడం గమనించాను. వాళ్లు క్రమం తప్పని మొరటు ప్రవర్తనతో నా రోజులన్నీ కంటకప్రాయం చేశారు. 3 వారాలు గడిచాయి. బొంబాయిలో జరిగే ఒక సమావేశం నిమిత్తం దయానందులు ఆశ్రమం విడిచి వెళ్లారు. నా నిస్సహాయ జీవితం నరకమైపోయింది. అంతా నా మీద విరుచుకుపడ్డారు. ముకుందుడు పరాన్నభుక్కు, ఆశ్రమంలో పడి తింటాడు, కాని దానికి తగినంత పని చెయ్యడు. ఈ వ్యాఖ్యానం చాటు నుంచి విని నా డబ్బు నాన్నగారికి తిప్పి పంపెయ్యమన్న సలహా పాటించినందుకు మొట్టమొదటిసారిగా విచారించాను. గుండె బొరువెక్కిపోవడంతో నాకున్న ఒకే ఒక్క స్నేహితుడు జితేంద్ర దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళిపోతున్నాను. దయానందులు తిరిగి వచ్చిన తరువాత ఆయనకి నా క్షమాపణలు తెలియజెయ్యి.
నేను వచ్చేస్తాను. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి నేను చేసే ప్రయత్నాలన్నీ నీ వాటికి మించి ఫలించడం లేదు, జితేంద్రుడు దృఢ నిశ్చయంతో అన్నాడు. ఈ మధ్య నేను క్రీస్తులాంటి యోగీశ్వరుల్ని కలుసుకున్నాను. శ్రీరాంపూర్లో ఆయన దర్శనం చేసుకుందాం. ఈ విధంగా పక్షి ప్రమాదకరమైన రీతిలో కలకత్తాకి దగ్గరలో దిగడానికి తయారయింది. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ 10వ అధ్యాయం గురుదేవులు శ్రీ యుక్తేశ్వర గారిని కలుసుకోవడం, ఈ అధ్యాయం ఇంతటితో ముగిద్దామండి. వచ్చే అధ్యాయం అనగా అధ్యాయం 11లో చేతిలో పైసాలేని కుర్రవాళ్ళిద్దరూ బృందావనంలో, ఈ అధ్యాయం మొదలు పెడదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you అండి. మీ సరిత.